తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు చావండి అంటూ కన్యాశుల్కంలో ఒక పాపులర్ డైలాగ్ ఉంటుంది. అలాగే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ తోటి చేసేటటువంటి యుద్ధంలో దారి మళ్లించి BRS vs BJP అన్నట్లుగా వాళ్ళిద్దరి మధ్య యుద్ధాన్ని కేంద్రీకరించేలాగా వ్యూహాత్మకమైనటువంటి డెసిషన్ తీసుకుంటూ సిబిఐకి కాళేశ్వరం రిపోర్ట్ మీద విచారణ జరిపేటటువంటి బాధ్యతని అప్పగించేటటువంటి నిర్ణయం తీసుకుంది. ఇది పక్కాగా ఒక స్కెచ్, అంటే వ్యూహాత్మకమైనటువంటి రాజకీయ కుట్రగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అందులోని ముఖ్యమంత్రి Revanth Reddy తనకి రాజకీయంగా ఏ రకంగానూ తెలంగాణ క్షేత్రంలో ఇబ్బందులు ఎదుర్కాకుండా, అలాగే బలమైనటువంటి ఇద్దరు ప్రత్యర్థుల్ని పరస్పరం ఒకళ్ళ మీద ఒకళ్ళు కాల్చుకునేటటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడం ద్వారా తాను స్ట్రాటజీస్ అంటే పొలిటికల్ స్ట్రాటజీస్లోని స్కెచ్లు గీయడంలోని చాలా ముందుంటాను అని నిరూపించుకున్నట్టుగానే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ కేసుని ఆధారం చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం KCR ని ఇబ్బంది పెడుతుంది, జైలుకు పంపుతుంది, తద్వారా ప్రతీకారం తీర్చుకుంటుంది అని చాలామంది ఎదురు చూశారు. అదే జరిగితే కనుక బీజేపీకి బీఆర్ఎస్కి రెండింటికి కూడా కాంగ్రెస్ పార్టీ మీద ప్రభుత్వం మీద యుద్ధం చేయడానికి రాజకీయంగా చాలా సులభ సాధ్యమైనటువంటి ప్రక్రియగా ఉండేది. ఎందుకంటే కేవలం కక్ష సాధింపుతోటి మాత్రమే గతంలో రేవంత్ రెడ్డిని జైలుకు పంపారు కనుక KCR ని జైలుకు పంపారంటూ రాజకీయ విమర్శతోటి KCR అండ్ వాళ్ళకి సంబంధించినటువంటి అనుచరులు కావచ్చు, పార్టీ కావచ్చు, పోరాటం చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా KCR ని దృష్టిలో పెట్టుకుంటూ ఈ కేసు పెద్ద దాన్ని అంటే విస్తృతాన్ని దృష్టిలో పెట్టుకోకుండా సిబిఐకి ఇవ్వకుండా Revanth Reddy రాజకీయం నడుపుతున్నాడంటూ బీజేపీ కూడా దాడి చేసేందుకు అవకాశం ఉంటుంది. అటు BRS బీజేపీ కలిసి కాంగ్రెస్ పార్టీ మీద, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కంటే కూడా Revanth Reddy మీద టార్గెట్ చేసి దాడి చేసేందుకు అవకాశం ఉంటుంది. ఇటు ఆ రకమైనటువంటి దాడి ఒకవైపు, మళ్ళీ ప్రజల నుంచి ఏ రకంగా సెంటిమెంట్ ఎదురు వస్తుందో తెలియనటువంటి పరిస్థితి ఒకటి. వీటన్నిటి నుంచి తరుణోపాయంగా తప్పించుకునేటటువంటి మార్గంగా బంతిని కేంద్రం కోర్టులోకి నెట్టివేసి బీజేపీ వాళ్ళే ఇప్పుడు తేల్చి చెప్పాలి, కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ తేల్చి చెప్పాలి. అటు KCR తప్పుల్ని బయట పెడతారా, సిబిఐ దర్యాప్తు ద్వారా ఆ లోపాలు లోటుపాట్లు అవకతవకలు చోటు చేసుకున్నాయని పీసీ ఘోష్ కమిషన్ ఏదైతే బయటపెట్టిందో దాంట్లో అన్నింటినీ నిర్ధారిస్తూ అందుకు తోడుగా ఈడీ లాంటి వాటిని కూడా రంగంలో దింపుతూ మనీ లాండరింగ్ లాంటివి ఈ అవినీతి వ్యవహారంలో చోటు చేసుకున్నాయా లేదా, ఇదంతా తేల్చే ప్రక్రియ అటు కేంద్రం చేస్తుందా లేదా, మీదే బాధ్యత, మీరే తేల్చాలి అంటూ Revanth Reddy ముఖ్యంగా KCR ని టార్గెట్ చేయడం వ్యక్తిగతంగా టార్గెట్ చేసినట్లుగా కనిపించకుండా కేంద్రం ద్వారా KCR ని టార్గెట్ చేయాలి, రాజకీయంగా ఇబ్బంది పెట్టాలి అనేటటువంటి వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లుగానే చూడాల్సి ఉండేది. ఇప్పుడు ఒక రకంగా చూడాలంటే Revanth Reddy వ్యూహంలో రెండు కనిపిస్తున్నాయి. ఇవి బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అనేటటువంటిది కేంద్రము తుపాకీ గురిపెట్టి KCR ని ఇబ్బంది పెట్టాలనేటటువంటిది బహిరంగంగా కనిపించినప్పటికీ తన రాజకీయ భవిష్యత్తును కూడా పదిలం చేసుకునేందుకు Revanth Reddy ఈ రకమైనటువంటి స్ట్రాటజీ అనుసరించాడని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతూ వస్తున్నటువంటి విషయంలో కొంత అసంతృప్తి, అందులోని వచ్చినటువంటి మెజార్టీ చాలా థిన్ మెజార్టీ, అంటే నామకే వాస్తే తప్ప అది బలమైనటువంటి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. మరోవైపు గ్రామీణ ప్రాంతాలలో క్రమక్రమంగా మళ్ళీ బీఆర్ఎస్ పుంజుకుంటోంది అనేటటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇంకోవైపు బీజేపీ కూడా తెలంగాణ మీద ఎక్కువ ఫోకస్ పెట్టింది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీకి పెద్దగా అవకాశం రాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అధికారంలో ఉంది కనుక పోరాటానికి కానీ, సులభంగా ఆ సెంటిమెంట్ని రేకెత్తించడానికి కానీ, జాతీయవాదాన్ని రేకెత్తించడానికి కానీ ప్రాంతీయ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కంటే కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పొలిటికల్ మైలేజ్ పొందడానికి బీజేపీకి ఎక్కువ అవకాశం ఉంటుంది. అందువల్ల ఇప్పుడు తెలంగాణ మీద బీజేపీ చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు ప్రారంభించింది. ఒకవైపు బీజేపీకి కేంద్రంలో అధికారం ఉండడం, ఆర్థిక వనరులు ఉండడం, కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి గ్రూపులు బలహీనతలు, వీటన్నిటి నేపథ్యంలో బీజేపీ బలపడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇంకోవైపు KCR ని గద్దె దింపి తప్పు చేశామా, లేదంటే తెలంగాణ అస్తిత్వానికి ఇబ్బంది ఏర్పడుతుందా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండేటటువంటి గ్రూపులు ఎంతవరకు అభివృద్ధి పరంగా సంక్షేమ పరంగా ముందుకు తీసుకెళ్తాయనే అనుమానాలు, బీఆర్ఎస్ సోషల్ వింగ్స్ కానీ లేదంటే ఉద్యమ నేపథ్యం కలిగినటువంటి కార్యకర్తలు కానీ తెలంగాణ వాదులు కానీ మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి రావాలని చేస్తున్నటువంటి డిమాండ్లు, లేదంటే ఉద్యమాలు, ఆందోళనలు, వీటన్నిటి నేపథ్యంలో ఇంకోవైపు బీఆర్ఎస్ బలపడుతున్నటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిజానికి స్థానిక ఎన్నికల మొదలు శాసనసభ ఎన్నికల వరకు, ముఖ్యంగా స్థానిక ఎన్నికల కంటే కూడా శాసనసభ ఎన్నికలు వచ్చేటప్పటికి ప్రాంతీయ పార్టీలకి ఈ వైపు మొగ్గు చూపడం అనేది ఓటర్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఒకవైపు కేంద్రంలోని ఒక ఎజెండా, ఫిలాసఫీ, సిద్ధాంతం పెట్టుకున్నటువంటి బీజేపీ బలపడుతున్నటువంటి వాతావరణం, మరోవైపు ఏడాదిన్నర దాటిపోవడంతో బీఆర్ఎస్ కూడా ఉద్యమ నేపథ్యాన్ని సంతరించుకుంటూ తెలంగాణ వాదుల బలంతో మరోసారి అధికారంలో రావడానికి బలమైనటువంటి సవాలు విసురుతున్నటువంటి నేపథ్యం. రెండు శక్తులు కూడా బలపడితే కనుక కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. అందువల్ల ఎప్పుడు Revanth Reddy స్ట్రాటజీలో తన పొలిటికల్ ఫ్యూచర్ని కూడా చూసుకోవడానికి ప్రధాన కారణము BRS vs BJP అనేటటువంటి ఎజెండాను తీసుకొస్తే కనుక కేంద్రము ఒకవైపు KCR మీద కేసులు పెట్టి ముందుకు వెళితే కనుక బీజేపీకి వ్యతిరేకంగా తెలంగాణ వాదంతో ప్రచారం చేయడానికి బీఆర్ఎస్ రంగంలో దిగుతుంది. తద్వారా బీజేపీ కొంతవరకు బలహీనపడి, అంటే KCR మీద చర్య తీసుకుంటే కనుక KCR లెజెండరీ ఫిగరు, తెలంగాణకు ఐకానిక్ ఫిగర్ కనుక KCR మీద చర్య తీసుకుంటే కనుక తెలంగాణ వాదుల్లో కానీ రాష్ట్రంలో ఉండేటటువంటి సామాన్యమైనటువంటి న్యూట్రల్ ఇండిపెండెంట్ ఓటర్లలో కానీ బీజేపీ పట్ల కొంత వ్యతిరేక పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది కనుక బీఆర్ఎస్ఏ ఆ బాధ్యతను తీసుకుంటుంది కనుక బీజేపీ బీఆర్ఎస్ని KCR ని టార్గెట్ చేస్తే బీజేపీ కొంత బలహీనపడే అవకాశం ఉంటుంది. అదే సమయంలో బీజేపీ KCR ని టార్గెట్ చేసి KCR ని అరెస్ట్ చేసి అవినీతి ఉదంతాలన్నింటినీ బయట పెడితే కనుక కొంత తటస్థంగా ఉంటూ ఆలోచన ఇంటలెక్చువల్స్, మిడిల్ క్లాస్ పీపుల్, మీడియాని ఫాలో అయ్యేటటువంటి పీపుల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కనుక బీఆర్ఎస్ కూడా కొంత బలహీనపడేటటువంటి వాతావరణం ఉంటుంది. అందువల్ల రెండు వైపులా, అంటే అటు KCR ని టార్గెట్ చేసినందుకు బీజేపీ బలహీనపడడము, తర్వాత బీజేపీ ఒక అవినీతి కుంభకోణాలు వీటన్నిటినీ KCR కి సంబంధించిన పరిపాలనలో లోపాలు, కాళేశ్వరం కమిషన్లో చోటు చేసుకున్నటువంటివి అన్నీ బయట పెడితే బీఆర్ఎస్ బలహీన, ఇంటలెక్చువల్ వర్గాలు, మిడిల్ క్లాస్ వర్గాలు బీఆర్ఎస్ బలహీనపడుతుంది. అందువల్ల బీజేపీ బలపడకూడదు, బీఆర్ఎస్ బలహీనపడాలి. ఇవి రెండు జరిగినప్పుడే కాంగ్రెస్ పార్టీ మరోసారి ఎన్నికల్లో ముందడుగు వేయగలుగుతుంది, ఆధిక్యత సాధించగలుగుతుంది. అందువల్ల ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ అనే దాన్ని బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీగా ముడిపెట్టి ఆ రెండు శక్తులు పరస్పరం కలహించుకుని సంఘర్షించుకునే వాతావరణాన్ని కల్పించడం ద్వారా బీజేపీ బలపడకుండా బీఆర్ఎస్ బలహీనపడేలాగా, అంటే ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ సవాలు విసురుతున్న వాతావరణంలో ఉంది కనుక బీఆర్ఎస్ బలహీనపడేలాగా ఆ రెండింటి నేపథ్యంలోని మళ్ళీ కాంగ్రెస్సే అన్నటువంటి నినాదానికి లాంగ్ రన్లో ఇది ఉపయోగపడుతుంది కాళేశ్వరం కమిషన్ అనే దృష్టికోణంతో Revanth Reddy ఈ నిర్ణయం తీసుకున్నారంటూ రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. అయితే తన పొలిటికల్ ఫ్యూచర్ కూడా చాలా బలంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రజల్లో సెంటిమెంటు మూడు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అందువల్ల ఒకసారి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, వీళ్ళు ఆశించినటువంటి స్థాయిలో పనితీరు కనపరచకపోయినా గ్రూపులన్నీ కలిసి పోరాటం చేయడం వల్ల అధికారంలో వచ్చింది. మళ్ళీ గ్రూపు విభేదాలనే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రత్యర్థులు బలంగా ఉంటే కనుక కాంగ్రెస్కి ఇబ్బంది ఎదురవుతుంది. అందువల్ల ఇద్దరు ప్రత్యర్థుల్ని బలహీనపరచడానికి ఒక వ్యూహాత్మకమైనటువంటి డెసిషన్గా ఈ సిబిఐ ఎంక్వైరీని చూస్తున్నారు. అయితే ఇది నిజంగానే అలాగే జరుగుతుందా, లేదంటే బీజేపీ ఒక రకంగా బీజేపీ బీఆర్ఎస్ పరస్పరం సహకరించుకున్నా కూడా అది కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి కాంగ్రెస్ లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏ రకంగా చూసినా తనదే పైచేయి కావాలి, తానే ఈ వ్యూహంలో ముందుండాలి అనే లక్ష్యంతో Revanth Reddy ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు.